తెలంగాణలో ఇప్పుడే అందిన వార్త, కొత్త వైరస్, ప్రభుత్వం హెచ్చరికలు జారీ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. కొన్ని రోజులు చికెన్ తినవద్దు అంటూ తెలంగాణ ప్రభుత్వం హెచ్చరికలు జారీ చేసింది. కొన్ని రోజులు చికెన్ తినవద్దు, కోళ్లకు సోకుతున్న వైరస్ పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచించింది తెలంగాణ ప్రభుత్వం. అధికారులు ఉత్తర్వులు కూడా ఇచ్చింది. ఇప్పటికే ఈ వ్యాధి తెలంగాణ, ఏపీలకు వ్యాపించినట్లు కూడా సమాచారం అయితే అందింది. ఈ తరుణంలో కొన్ని రోజులు చికెన్ తినవద్దు అంటూ తెలంగాణ ప్రభుత్వం హెచ్చరికలు జారీ చేసింది. ఇక అటు తూర్పుగోదావరి జిల్లాలో బర్డ్ ఫ్లూ కలకలం రేపింది. ఈ తరుణంలో చికెన్ తినొద్దని అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. తణుకు, తాడేపల్లిగూడెం, ఉంగుటూరు, భీమడోలు, కొల్లేరు, కాకినాడ, ఏలూరు కోళ్లు చనిపోవడంతో కోళ్ల రక్త నమూనాలు తీసి భోపాల్ ల్యాబ్కు పంపారు పశుసంవర్ధక శాఖ అధికారులు. పదిహేను రోజులుగా వణికిస్తున్న virus avian influenza H five N వన్గా భోపాల్లోని యానిమల్ డిసీజెస్ ఆ ల్యాబ్ తెలిసింది. తణుకు మండలం వేల్పూరు, పేరవల్లి మండలం కానూరు గ్రామాల్లో చనిపోయిన కోళ్ళు H five N one positive నిర్ధారణ అయింది. దీంతో చికెన్ తినొద్దని అధికారులు అయితే జారీ చేస్తున్నారు. దీంతో ఏపీలో చికెన్ తినే వారి సంఖ్య తగ్గింది. దీంతో రేట్లు కూడా తగ్గిపోయాయి. ఇక కొన్ని రోజులుగా చికెన్ తినొద్దు అంటూ తెలంగాణ ప్రభుత్వం హెచ్చరికలు కూడా జారీ చేసింది. కొన్ని రోజులు చికెన్ తినవద్దు, కోళ్ళకు సోకుతున్న వైరస్ పట్ల అప్రమత్తంగా ఉండాలని తెలంగాణ ప్రభుత్వం.